గాయస్ ఇప్పుడైతే మనం మీదకైతే వచ్చినాము. గాయస్ నీ చూసినా నేను వచ్చిన వేలా చేసాం, లైట్ వచ్చేసింది.
నేనే రాయిక మీద ఉన్న చోటే దర్బారు ఉన్నాని గ్యాంగ్ నేనే రది.
అన్ననైతే ఇప్పుడు మనము అన్న నువ్వు పెళ్ళయి ఇట్రా ఇటు సైడ్ రా ఇటు సైడ్ రా ఇటు సైడ్ రా. పెళ్ళయి ఒక రోజు అయితే అయింది, మీ ఫీలింగ్ ఏంది?
ఆల్రెడీ మా చెల్లెని అడిగిన ఫీలింగ్.
ఒక రోజు అయింది,
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అదే ఒక రోజు అయింది కదా, మీ ఫీలింగ్ ఏంది?
ఏం లేదు, ఇంకా పోతే వెళ్ళిపోతా.
కాదు టీ షర్ట్ మంచిగా ఉన్నట్టుందిగా.
కొన్నా ఈరోజే.
అదే రేపటి నుంచి నాకే ఇది,
అది అదే చెప్పబోతున్నా.
రేపటి నుంచి నాకే ఇది. ఇగో
అర్థమైతలేదు, ఇది కూడా కొత్తది,
అది కూడా కొత్తది.
వాడంది ఇంకోటి కూడా ఉన్నాయి.
షార్ట్ అయితే నేను వేసుకున్నాను, టీ షర్ట్ నాకే.
ట్రాక్ ప్యాంట్
ట్రాక్
షార్ట్ వేసుకుంటే జారిపోతుంది.
జారిపోతుంది. ఇగో మా సచిన్ అన్నది కూడా ఛానల్ ఇప్పుడే cotton talks
cotton talks
open అయింది, చేసుకోండి.
ఓపెన్ అయింది, చేసుకోండి. నేను కింద కింద లింక్ పెడతాడు, కింద అన్న లింక్ పెడతాడు.
నేను పెట్టాను, మనోడు పెడతాడు లింక్, జర చూడు.
అదే నేనే పెడతా అంటే
కొంచెం మన శ్రావణ్ ఈరోజు మన ఫస్ట్ ఒక వీడియో వస్తుంది, అందులో ఫస్ట్ ఒక వీడియో పెట్టిన ఆల్రెడీ షార్ట్ పెట్టిన చూడండి. మంచి ఫన్ ఇస్తా, మంచి మంచి ఫన్ ఇస్తా, కంటెంట్ బీభత్సంగా ఇస్తా, జర సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్ అంతే.
బాబాయ్తో మాట్లాడు.
ఇప్పుడు
యాక్చువల్గా మా బాబాయ్ ఎమ్మెల్యే కావాలి.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
నేను కాదు ఎమ్మెల్యే వాడు.
అయితే బై మిస్టేక్లా కాలేదు, మరి ఎందుకు కాలేదు అడుగుదాం.
నేను కాదు వాడరా నారా కాదురా.
నువ్వే ఇక.
చెప్పు డాడీ, చెప్పు బిడ్డ, చెప్పు. ఏంది ఏంది
అయితే బాబాయ్ పిన్ని మీద ఒక కవిత్వం రాసిండు.
కవితమా? ఏడమైంది కవిత? ఓ కవిత,
కవిత్వం ఇప్పుడు చెప్పు, పిన్ని మీద కవిత్వం ఏంది?
కవిత్వం రైట్. రాద్దాం అనుకున్నా కానీ చెప్దాం అనుకున్నా కానీ పిల్లలు ఉన్నారు.
పెళ్లి చేసుకుంటే ప్రతి మొగని బాధ ఇదే, ఎంత ప్రేమ చూపించిన నెత్తి.
పిల్లలు ఉన్నారు. నేను ఎక్కువ నేను ఆర్జీవీని ఫాలో అవుతాను నేను. సో అది మన కంటెంట్ ఎట్టుంటుందంటే అదే నువ్వు నా గురించి ఏదో డైలాగ్ రా.
మా పిన్ని బాగా చెప్తుంది బాబాయ్ కోసం.
పప్ప ఇట్రా డాడీ, ఇట్రా బిడ్డ. మమ్మీ నా గురించి ఏమో చెప్తారు.
సంసారం ఒక చదరంగం.
పిన్ని చెప్పు.
ఇట్రా ఏం లేదు.
పిన్ని బాబాయ్ గురించి ఒక్క ఒక్కట్లేదా మనుషుల మాట
ఉంది అంటే చెప్పలేనంతగా.
తొలి పలుకులతోనే కరిగిన మనసు చిరు చినుకుల
చెప్పు. అట్లా కాదు కానీ ఏదో ఒకటి చెప్పు. కాకరకాయ అల్లం ఎల్లిగడ్డ కొత్తిమీర కాకుండా
చిరు చినుకులలాగే జారే గుసగుసల.
చెప్పలేనంత ప్రేమ ఉంది కాబట్టి అది చెప్పలేకపోతుంది.
చెప్పలేకపోతాను. నేను కూడా అదే అనుకుంటాను.
Leader, gang leader.
అబ్బా నువ్వు
బజాओ గ్యాంగ్ గ్యాంగ్. ఇప్పుడు బాబమ్మ, ఇప్పుడు ఏంటంటే నువ్వు ముఖ్యమైన మాటలు మాట్లాడాలి ఇప్పుడు.
ఏం మాట మాట్లాడి చెప్పు, నువ్వు చెప్పిన మాటనా?
ముఖ్యమైన నాకు తెలిసి అవి ముఖ్యమైన నీకే తెలుసు కాబట్టి.
కాదే
అది ఇప్పుడు పెళ్ళికి సంబంధించిన ముఖ్యమైన మాటలు.
మాకు తొలి మలమడు ఫస్ట్ మా దాంట్లో మా పెద్ద కొడుకు కొడుకు పెళ్ళి మంచిగా హ్యాపీగా జరిగింది, సంతోషంగా.
మటన్ ఎట్లున్నాయి?
మటన్ చికెన్ బాగుంది, పప్పుచారు ముక్కలు చికెన్ ముక్కలు బొక్కలు
ఓకే. ముక్కలు ముక్కలు ఒక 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 ముడుచు బొక్క పడ్డది. ఇప్పుడు ఎట్లా తిన్నది అనేది చెప్తుంది ఇప్పుడు.
జూరినా
నేనే లీడు అని పొగిడారు బ్యాటుతో నా ప్రతి పౌరు ఊరూరి.
చల్ల మజ్జిగ తాగిన చల్ల తాగిన
డబల్ కమీటర్ సూపర్ ఉన్నది. డబల్ కమీటర్ సూపర్, డబల్ కమీటర్
డబల్ కమీటా.
డబుల్ కామెడీ బాగున్నది. ఇంకా
రోటీ
welcome to కవితక్క. కవితక్క వచ్చింది చూడు, అందరి ముఖాలలో వెలుగు వచ్చింది. మా దాంట్లో సెకండ్, మా ఫ్యామిలీలో సెకండ్ ఆడపిల్ల అన్నట్టు అట్లా.
ఫస్ట్ అక్క అర్ణక్క,
ఫస్ట్ అర్ణక్క. అర్ణక్క ఏది?
ఇక్కడనే ఉంది.
ఇగో అర్ణక్క వాళ్ళ పాప. ఓకే
మా అన్న మా అన్న అందరికి హాయ్.
అయ్యి చెప్పు.
ఓకే. ఇప్పుడు కవితక్క మన గురించి వెళ్ళి ఒక ముఖ్య అంశాలు మాట్లాడుతుంది. మా మామయ్యడి మామయ్యడి
అందరికీ తినంటాను అయ్యని
వస్తుండు కింద ఉన్నాడు.
అందివే
అందవే. అసలు మామయ్య వచ్చిందంటే ఫ్లోర్ షేక్ అవుతుంది, మామూలుగా ఉండదు అన్నట్టు.
మామూలుగా కాదు.
ఇక మామయ్యకు ఫుల్ మంది బామరుదులు అన్నట్టు. అసలు ఇక లెజెండ్ అన్నట్టు.
పదకొండు మంది పదకొండు మంది
ఇక ఆయన వచ్చిందంటే సపరేట్ మర్యాదలు ఉంటాయి. పిన్ని పిన్ని దయ్యం పట్టింది పిన్నికి, ఇగో చూడు పిన్ని, వద్దు వద్దు వద్దు. అసలు నిజంగా కెమెరా ముందు కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే ఎట్లా చేస్తారంటే ఇట్లా అంటారు.
భయపడతారు అన్నమాట.
ఇప్పుడు పిన్ని మాట్లాడుతుంది ఇప్పుడు. దా పిన్ని.
అందరికంటే పెద్దోళ్ళు వదిలిపెట్టి నన్ను పట్టుకుంటావా?
ఇగో
హాయ్ అని చెప్పులే.
రా రా మాట్లాడాలి.
అందరికీ నమస్కారం. సో అండ్ సో నేను నేను పెళ్ళికి పోయినా.
అసలు బై మిస్టేక్ లా వేరే ఫీల్డ్ ఉన్నాడు కానీ యూట్యూబర్ అయ్యాడు పెద్ద యూట్యూబర్.
అరే వద్దురా.
హాయ్ నాని. మా మా ఇంట్లో పెద్ద కొడుకు, మాకు కోడలు ఫస్ట్, మాకు సంతోషం హ్యాపీగా జరిగింది పెళ్ళి.
కోడల పేరు చెప్పవా? కోడల పేరు చెప్పవా?
కోడలు పేరు ఏం పేరు?
Hasini.
Hasini,
శ్రావణ్ మా పెద్ద కొడుకు.
Sravan Kumar Hasini.
ఇంకేంది పచ్చని.
నిండు నిండు నూరేళ్ళు వర్దిల్లాలి పిల్ల పాపలతో చెప్పి రాజు. నన్ను కాదు.
సో హండ్రెడ్ డేస్ ఫంక్షన్ కూడా పిలుస్తాం మీ అందరినీ. మా అమ్మ వచ్చింది. వందనాలమ్మ తల్లి వందనాలమ్మ.
నీ పాదాలకు వల్ల నాడుగులు సాగాలమ్మా.
మా అమ్మ మా అమ్మ నాకు ఫుల్ సపోర్ట్. అసలు మా అమ్మ ఫుల్ బిజీ అన్నట్టు, ఇప్పుడు పనులు అవుతున్నాయి కదా అందుకని బిజీ. మా అమ్మ చీర ఎట్లుంది కామెంట్ చేయండి. బెస్ట్ కామెంట్కి ఈ చీర గిఫ్ట్ ఇస్తాం మీ అందరికి.
ఏ ఊకో.
ఎలాంటి లైఫ్ మండేలా మండుతోంది ఈ గుండెల్లో.
మా అమ్మ చీర గిఫ్ట్ ఇస్తాం మీకు. ఏయో గైస్, ఇప్పుడు మా బాస్కుల ఫ్యామిలీస్లో ఫస్ట్ ఇద్దరు ఆడపిల్లల్ని మీకు పరిచయం చేపిస్తా మా ఫ్యామిలీస్లోనే. ఓకే, ఫస్ట్ అర్ణక్క చెప్పండి అక్క, how are you?
Hi friends.
అలవాటు అయిపోయింది, అట్లా అలవాటు చేస్తాము.
అంతే ఇక నువ్వు నేర్పించినావు అన్ని చూపించి
ఫస్ట్ సెకండ్ ఓకే. ఇప్పుడు అర్ణక్క, ఇప్పుడు మీ ఫ్యామిలీస్లో మొత్తం మీరు ఇద్దరే అనుకున్నప్పుడు మీ ఫీలింగ్ ఎట్లుండే?
మాకు గ్రేట్గా అనిపించింది.
గ్రేట్ అనిపించిందా? ఇంకొకళ్ళు వస్తే లోలిలో ఎందుకురా ఇద్దరమే ఇద్దరం అనిపించిందా?
దేవుడిచ్చిన అట్లేం లేదు కానీ దేవుడిచ్చిన వరం అది మాకు అంతే ఇక. కానీ మా తర్వాత అందరికి ఒక్కొక్కరు ఉండాలని మళ్ళా
ఓకే కవితక్క, అందరికి ఒక్కొక్కళ్ళు ఉన్నారు ఇప్పుడు.
అవును మేము అట్లా అనుకున్నాం.
ఓకే, నువ్వు నువ్వు చెప్పు కవితక్క, ఎట్లా అనిపించింది?
బాగా అనిపించింది.
అండ్ ఇలా ఇప్పుడు మా బాస్కుల ఫ్యామిలీస్లో ఇద్దరు ఫస్ట్ ఆడపిల్లలు వాళ్ళ జనరేషన్లో, మళ్ళీ నెక్స్ట్ జనరేషన్ వచ్చేసరికి మా ఫ్యామిలీ మొత్తంలో నేనే పెద్ద అన్నట్టు.
అవును,
ఫస్ట్ మన్మన్ని, ఫస్ట్ మన్మన్ని.
ఫస్ట్ మా అన్న మా అన్న ఫస్ట్ ప్లేసు, మళ్ళా తర్వాత ఈ జనరేషన్
అన్నదమ్ముల పిల్లలు
మా డాడీ కూడా, మా డాడీ పెద్ద మళ్ళా ఫస్ట్, మళ్ళీ మనం పెద్ద
ఫస్ట్
అన్న వల్ల అన్నుల దాంట్లో అన్న పెద్ద,
ఫస్ట్.
అన్న
మళ్ళా పిల్లల దాంట్లో శ్రావణ్ పెద్ద.
పెద్ద
అట్లా అట్లా ఉంటుంది. ఎందుకంటే ఫస్టే నేను అంటే
ఎట్లా చెప్తాను మీరు?
అట్లనే చెప్తాను.
నాలుగు ఇళ్ళకు ఇద్దరు ఇద్దరే తోడు నాకు జిల్లాలో పదకొండు మంది అన్నదమ్ములు, అందులో పెద్ద కొడుకు ఈడు, అంతేనా?
అన్నదమ్ములు.
పద
అయితే నేను చెప్తా ఇక నువ్వు పక్కకు జరుగు.
ఇప్పుడు వచ్చింది, క్లూ వచ్చిందా? మాకు నలుగురు నాన్నలు, నాన్నలకు ఇద్దరమే ఆడపిల్లలు. ఇద్దరు ఆడపిల్లలల్లో మొగళ్ళు ఎంతమంది అంటే పదకొండు మంది మగ పిల్లలు, అబ్బాయిలు మగ పదకొండు మంది. అంతమందిలో మేము ఇద్దరమే ఆడాలంటే మాకు ఎంత ప్రేమ వాళ్ళు ఇచ్చిండ్రంటే ఎక్కడ కూర్చున్నా కానీ మమ్మల్ని కింద కూర్చొనియరు.
కానీ ఇప్పుడు చేపలేసిరు.
అది
ఇప్పుడు వీళ్ళు కూడా పది మంది, ఇప్పుడు వీనితో పాటు వీళ్ళు కూడా పది మంది మళ్ళా.
ఇక మేము అది చెప్పం రా.
ఎందుకు చెప్పు? దీంతో కాదాక స్టార్ట్ అయ్యేది, దీంతో కాదాక స్టార్ట్ అయ్యేది.
మమ్మల్ని ప్రేమించిన తర్వాత చెప్పిన విషయాలు మీ బ్యాచ్ వస్తుంది అప్పుడు, అంతే కదరా.
అంతే అంతే. ఇంత ఇంత చరిత్ర ఉంది అన్నట్టు మా ఫ్యామిలీకి. సో వీళ్ళిద్దరు లక్కీ, నేను లక్కీ, అంటే శ్రావణి లక్కీ.
అవును, మళ్ళీ శ్రావణ్ లక్కి.
మళ్ళా బై మిస్టేక్లా పోస్ట్ కొట్టేసిన, అదే అందుకే అంటుంది చూపిస్తా.
ఆడపిల్లలు తక్కువ
అండ్ ఇంకా మా మమ్మీ తర్వాత. ఇప్పుడు మా డాడీ వాళ్ళ సెకండ్ సెకండ్ తమ్ముడు అంటే రమేష్ బాబాయ్, ఆ బాబాయ్ వాళ్ళ కూతురు ఇట్రా. లాస్ట్ అశోకర్,
లాస్ట్ కాదు, ప్రసాద్ బిడ్డ లాస్ట్.
హాయ్.
ప్రసాద్ బాబాయ్.
ప్రసాద్ బాబాయ్.
అసలు ప్రసాద్ బాబాయ్ వేస్తే అంత షేక్ షేక్ అవుతుంది. అవునా?
ఇప్పుడు మనము
Happy birthday.
Thank you అన్న.
ఉంటుంది కదా డిన్నర్ ప్రోగ్రాము, ఈమె కేక్ కట్ చేసి డిన్నర్ చేద్దాం, అది బాగుంటుంది.
ఓకే, సూపర్ సూపర్. బర్త్డే అంట, అందరు బ్లెస్ చేయండి, హ్యాపీ బర్త్డే అని పెట్టండి, ఓకేనా?
హ్యాపీ బర్త్డే.
Thank you.
First ఇగో మా చెల్లె, అండ్ సెకండ్, థర్డ్, ఇగో ఫోర్త్.
ఇక ఫోర్త్.
హాయ్ చెప్పు
Hi. అటు అటు.
అటు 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 అటు. హాయ్.
గట్టిగా.
హాయ్.
వీడైతే అసలు అసలు
చూడండి గాయస్, ఇగో కొంచెం నాకు హెయిర్ వేసి అట్లనే ఉంటాను నేను. చూడండి ఇగో బరాబర్, అసలు గ్యారంటీ కలర్స్ అన్నట్టు ఇవి. ఇవి గ్యారంటీ కలర్స్ మాయి, ఇవన్నీ వేస్ట్ అన్నట్టు. వేస్ట్, ఇక్కడ కూడా వేస్టే.
ఎండకు డ్యా ఎండకు డ్యామేజ్ అవుతాయి, ఎండకు డ్యామేజ్ అవుతాయి కదా,
అబ్బా ఎండకు డ్యామేజ్ అవుతుంది, మేమా ఎట్లున్నాం అట్లనే ఉంటాం.
ఎండకు వానకు.
సో అది ఇంతమంది ఉన్నారు. అండ్ ఇంకా Hasini వాళ్ళ ఫ్యామిలీ వచ్చినప్పుడు వాళ్ళని కూడా చూపెడతా.
ఎగురుతామంటే రాకనే పోతివి, ఇప్పుడు రా రా అని ఇప్పుడు అంట అంటివి.
ఏడ నాతో ఎగిరేనే పోతివి, ఇప్పుడు నా ఎగిరిదామంటే నువ్వు రాకనే పోతివి.
నువ్వే పోరు, నువ్వు అన్నీ ఉంటారు.
గ్రహచారం గాడ్జిల్లాల గదిలోకి దూరిందే దొర.
ఇప్పుడు బాపమ్మ వచ్చింది కాబట్టి బాపమ్మ ఇప్పుడు చాలా ముఖ్యమైనవి చెప్తుంది ఇప్పుడు.
మా మనమడు కొడుకు కొడుకు సంతోషంగా మేము వచ్చి ఎంజాయ్ చేద్దామంటే బాబు ఫోటోలు దిక్కుంటున్నాడు.
మరి మరి పెళ్ళి అవుతుంటే ఫోటోలు దిగకపోతే ఏం చేయాలి?
మా మరి వస్తారు ముసలోళ్ళు ఉంటారు కదా, చూసుకోవాలి వాళ్ళను, నా బంధువులను బంధుత్వాలను చూసుకోవాలి కదా అని అని ఉన్నాను.
నేను ఫోటోలు దిగుడు అయిపోయేసరికి ఫంక్షన్ హాలే బంద్ చేసిర్రు.
లేకుంటే షాగల కాడ ఉండు, షాగల కాడ ఉండు, అందరం పరిచయం అవుతాం.
ఉంటా, నువ్వు ఎక్కడుంటే అక్కడికి వస్తా నేను.
సరే.
ఇగో మా పెద్దమ్మ, మా గైస్ అలవాటు అయిపోయింది గైస్ వీళ్ళకి. పెద్దబాబు దా, మా మా అమ్మమ్మ వాళ్ళ దాంట్లో పెద్ద ఆమె అన్నట్టు మా పెద్దబాపు.
మమ్మీ వాళ్ళ అక్క.
అసలు మా పెద్దబాపు చాలా మంచోడు. మా పెద్దబాపు మేము పోయినప్పుడల్లా ఒక కోడి ఎగిరిపోయేది కోనసీమల. అంతేనా కదా? నాకు నిజంగా వీళ్ళు ఊర్లో ఉన్నప్పుడు చాలా నచ్చుతుండే నాకు. మాకు హాలిడేస్ వచ్చిన ప్రతిసారి కోనసీమకు పోతుండే, ఒక కోడి కట్ అవుతుండే. అసలు ఒకసారి ఒక కోడి బాగా ముదిరిపోయింది అది. ఎట్లుండే
మురుకులు అప్పలు మురుకులు అప్పలు అన్ని.
అసలు చాలా ఎంజాయ్ ఉంటుండే. తర్వాత పెద్దమ్మలు మళ్ళీ సిటీకి వచ్చేసారు. అయినా పొలం అంటే పెద్దమ్మకు చాలా ఇష్టం. ఇప్పటికీ అది పొలం నడుస్తూనే ఉంటుంది. యాక్చువల్లీ వీళ్ళు మంచి రైతులు అన్నట్టు వీళ్ళు. మా అయ్యా దా, అయ్యా దా, come on come on, the legend, the great hero.
నిప్పు పేరోడు నీ కలల స్టారీడు ఇలకే రాజా రా చూడు పాడు.
మా డాడీ వాళ్ళ డాడీ. మా ఫేస్ కట్టులు కూడా సేమ్ ఉంటాయి. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే మా బాబాయ్లు, మా డాడీ, మా ఫ్యామిలీ కాందాన్ని మొత్తం ఒకటే నవ్వు ఉంటుంది అందరిది. నవ్వు ఒకసారి అగో, అందరిది ఒకటే, అందరిది ఒకటే స్మైల్. దా తాత ఎట్రా. తాత ఇప్పుడు ఈయన పెద్ద, చిన్న, ఇప్పుడు నలుగురు మొత్తం నలుగురు ఇట్లా చిన్న. అండ్ మా ఇంకో తాత మొన్ననే ఎక్స్పైర్ అయ్యిండు. అసలు తాత చాలా మంచోళ్ళు వీళ్ళందరూ, మంచి మంచి ఫ్యామిలీస్ వీళ్ళందరి. ఏంది సంగతి? అంత మంచిదేనా?
మంచిగా బిడ్డ.
అవేది అవ్వ రాలేదా?
రాలే.
సరే, కాళ్ళు నొప్పులు ఇట్లా ఉన్నట్టుంది. అట్లా చలో కలుస్తాం మళ్ళా.
ఎడవాకు ఎడవాకే నా ముద్దు బిడ్డ, నవ్వుతూ దాటాలే పుట్టింటి గడ్డ.